Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. ఇంకా తల్లికి వందనం 13,000 రాని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ నారా లోకేష్ గారు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ఈ తల్లికి వందనం ఇంకా రాని వారు నారా లోకేష్ గారితో మాట్లాడే అవకాశాన్ని అయితే కల్పించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఎక్కడి నుంచి మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను స్టెప్ బై స్టెప్ అనేది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. వారు కూడా అప్డేట్ తెలుసుకొని వారు కూడా నారా లోకేష్ గారితో మాట్లాడే అవకాశాన్ని మీరు కూడా కల్పించండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈరోజు మనకు నారా లోకేష్ గారు అయితే నారా లోకేష్ గారితో స్వయంగా మనం డైరెక్ట్గా మాట్లాడే అవకాశాన్ని అయితే మనకు అవకాశం కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వాధీనం చేసుకోండి. ఈ అవకాశాన్ని ఎవరు వృధా చేయకుండా ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎలా మాట్లాడాలో మీకు చెప్తాను. నారా లోకేష్ గారికి సంబంధించిన పర్సనల్ మెయిల్ ఐడి అనేది మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ మెయిల్ ఐడి నేను ఈ వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆ స్క్రీన్ పైన కనపడుతున్న మెయిల్ ఐడికి మీరు కనుక ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకున్న ఫోటో ఒకటి, అలాగే మ్యాటర్ కూడా నీట్గా టైప్ చేసి మెయిల్ చేసినట్లయితే మీకు 24 గంటల్లో మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.